సొంత స్థలం కోసం అటవీ శాఖతో గత కొన్ని సంవత్సరాల నుంచి జ్యోతిక్షేత్రం యొక్క సభ్యులు అటవీ శాఖ జరిగిన సంఘర్షణను విముక్తి చేస్తూ స్వామి విరజానంద స్వామి ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర జిల్లా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి యొక్క అధ్యక్షతన కేంద్ర మంత్రులైనటువంటి భూపేష్ యాదవ్ గారిని కలవడం, ఆయన సానుకూలంగా స్పందించడం, 5 హెక్టార్ల భూమిని జ్యోతిక్షేత్రానికి కల్పిస్తాను అనే హామీ ఇవ్వడం, ఇవన్నీ మంచి శుభపరిణామంగా విశ్వ హిందూ పరిషత్ భావిస్తూ ఉంది. ఇది విశ్వ హిందూ పరిషత్ యొక్క విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ స్థలం గురించి అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క స్థలం గురించి పోరాటం చేసినా కూడా ఎందుకో వాళ్ళకి విజయం దక్కలేదు. కానీ ఒక విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్వామీజీ మరియు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి యొక్క చొరవతో ఈరోజు మేము విజయం సాధించగలిగాం. ఎలాంటి విజయం సాధించగలిగినామంటే రాబోయే రోజుల్లో క్షేత్రంలో ఎలాంటి వివాదం కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా భూమిని కేటాయించడం కోసం మంత్రివర్యులు సానుకూలంగా స్పందించినాడు. స్థలానికి స్థలం ఇవ్వండి, మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామనే ఒక సంకేతం ఇవ్వడంతో కూడా చాలా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని యొక్క దివ్యమైనటువంటి కాశిరెడ్డి యొక్క మందిరాన్ని నిర్మాణం చేసి అనేక మందికి ఉచిత భోజనం కలిగిస్తున్నటువంటి కాశిరెడ్డి యొక్క భక్తులకు అందరికీ మనోభావాలు దెబ్బతినకుండా విశ్వ హిందూ పరిషత్ ఈరోజు కాపాడింది. ఈ విషయాన్ని యావత్ హిందూ సమాజం కూడా గమనించవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ కోరుతా ఉంది. రాబోయే రోజుల్లో ఎలాంటి దేవాలయాలకు ఎలాంటి విపత్తు కలిగినా కూడా విశ్వ హిందూ పరిషత్ ముందుండి పనిచేస్తారని ఈరోజు మేము సభాముఖంగా కూడా మేము తెలియడం జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ క్షేత్రం యొక్క పూర్తి పనిని స్వామి యొక్క విజయానంద స్వామి యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ కూడా నెక్స్ట్ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం.
వారం రోజులుగా కాశిరెడ్డి నాయనాశ్రమం చుట్టూ నిర్మాణాలు పగలగొడుతున్నారు. అది వచ్చిన దృష్టికి విశ్వ హిందూ పరిషత్ వెంటనే స్పందించి రాష్ట్ర నాయకులైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే ఎంపీ పురంధరేశ్వరి గారి అధ్యక్షతన విరజానంద స్వామి గారితో కలిసి మన సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి భూపేంద్ర యాదవ్ గారికి కలిసి సమస్య వివరించి ఆ సమస్యకు పరిష్కారం దిశగా మనకు దాదాపు కొంత స్థలాన్ని పర్మనెంట్గా కేటాయించడం జరిగినది. దీనికి భూపేంద్ర యాదవ్ గారికి, అలాగే దీనికోసం పనిచేసినటువంటి విరజానంద స్వామి, అలాగే పురంధరేశ్వరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. ఈరోజు మనకు ఎక్కడ చూసినా కానీ కాశిరెడ్డి నాయన ఆశ్రమం పేదలకు అన్నం పెడుతుంది. రోజు ఉచితంగా వేల మంది జనాలకు సర్వీస్ చేస్తున్నటువంటి కాశిరెడ్డి నాయన ఆశ్రమం, కాశిరెడ్డి నాయన ఆశ్రమం సిబ్బంది భక్తులకందరికీ కూడా ఇది చాలా ఈ సంఘటన విచారకరమైనది భావించారు. వారి సమస్యను మేము దృష్టిలో తీసుకొని ఆ సమస్యను మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున పోరాడి ఈ స్థలాన్ని చేకూర్చి విజయం చేకూర్చినాము. దీనికి అందరికీ కూడా సహాయపడిన అలాగే ప్రతి ఒక్కరికి.